హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Konaseema జిల్లాలో ఉన్న ధనమ్మ మర్రికి ఏ విధంగా రీచ్ అవ్వాలి మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. ప్రజెంట్ నేను కోటిపల్లి రేవు మీదుగా ప్రయాణం అయితే చేస్తున్నాను. ఒకవేళ మీరు రావులపాలెం బ్రిడ్జ్ మీదుగా వెళ్ళాలనుకుంటే అటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇటు కోటిపల్లి మీదుగా వెళ్ళాలనుకుంటే ఇక్కడ లాంచ్ పంట అయితే ఉంటుంది, ఆ పంటపై వెళ్ళవలసి ఉంటుంది. సో ఇది మీకు కనిపిస్తున్న రేవ్ అంతా కూడా కోటిపల్లి పుష్కరాల గా రేవ్ అండి. సో మనకు ఈ పుష్కరాల రేవుకి ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచి అయితే రావాలి. ఇటు సైడ్కి వెళ్ళినట్లయితే ఫెర్రీ అండి. సో ఇక్కడ మనకు లాంచ్ కనిపిస్తుంది కదా, ఈ లాంచ్కి వెళ్ళే మార్గం. ఒకవేళ మీరు ఆటో లేదా ఫోర్ వీలర్స్ మీద వచ్చినట్లయితే ఈ పంట మీద అయితే ఎక్కించుకుంటాం జరుగుతుంది. ఫోర్ వీలర్ కార్స్ అయితే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తారు. టూ వీలర్ అయితే ఫార్టీ రూపీస్, అలాగే సింగిల్గా ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఎంట్రన్స్ వచ్చేసి ఇదండి. ఆల్రెడీ మనకు పంట అయితే యువతలకైతే రావడం జరిగింది. ఆల్రెడీ పంటలో మనకు కార్లు, బైక్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి పంట అనేది morning seven to evening seven వరకు తిరుగుతూ ఉంటుందండి. వర్షాలు ఎక్కువగా వరదలు వచ్చే టైంలో అయితే ఈ లాంచ్ అయితే నడపరండి. సో వాతావరణం అనుకూలంగా ఉంటేనే మనకి పంట అనేది నడుస్తూ ఉంటుంది. సో టికెట్ తీసుకుని లాంచ్ అయితే ఎక్కండి. ఎక్కిన తర్వాత మనకు అవతల గట్టుకైతే తీసుకెళ్ళటం అయితే జరుగుతుంది. మనకు అవతల గట్టు వచ్చేసి ముక్తేశ్వరం రోడ్డు అండి. ప్రజెంట్ నేను మార్నింగ్ సెవెన్ ఆ టైంకి అయితే ఇక్కడ స్టార్ట్ అవ్వాను. మనకు గోదావరి మధ్యలో పిల్లర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇది రైల్వే ట్రాక్ అండి. సో కొత్తగా రైల్వే ట్రాక్స్కి పిల్లర్స్ అయితే వేయడం అయితే జరిగింది. మనకు ట్రైన్ అయితే ప్రజెంట్ అయితే ఇంకా వర్క్ జరుగుతూనే ఉందండి. ఓన్లీ రైల్వే సంబంధించిన బ్రిడ్జ్ అండి అది. సో మనం స్ట్రైట్గా వెళ్ళినట్లయితే ముక్తేశ్వరం రేవులకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ధనమ్మరికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బోటు మీద వెళ్ళాలనుకుంటే ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళండి. మీరు ఒకవేళ పెద్ద వెహికల్స్ మీద వెళ్ళాలనుకుంటే రావులపాలెం బ్రిడ్జ్ మీదుగా వెళ్ళినట్లయితే ధనమ్మరికి అయితే రీచ్ అవ్వచ్చు. సో అటు సైడ్ కోటిపల్లికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ రేవు నుంచి దగ్గరగా ఉంటుంది. రావులపాలెం, తణుకు అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రాజమండ్రి రూట్ నుంచి మీకు రావులపాలెం బ్రిడ్జ్ మీదుగా మీకు ధనమ్మ మర్రి అయితే దగ్గరగా అయితే ఉంటుంది. ప్రజెంట్ నేను ఈ రామచంద్రపురం, రాక్షరమ ఈ ఏరియా నుంచి అయితే వెళ్ళటం అయితే జరుగుతుంది. సో కోటిపల్లి బ్రిడ్జ్ నుంచి మనకు డిస్టెన్స్ అనేది తక్కువగా ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మీకు కోటిపల్లి నుంచి అయినవిల్లి ఫిఫ్టీన్ కిలోమీటర్ టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే మీకు అయినవిల్లి నుంచి మీకు ధనమ్మరికి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. సో టోటల్గా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. మనం అవతల గట్టుకైతే బోట్ అయితే రావటం అయితే జరిగింది. ఈ గట్టు మీదుగా వెళ్ళాలండి. వరదలు వచ్చే టైంలో అయితే మనకు ఈ గట్టు అనేది పోతుంటుంది. సో ఇది మీకు కనిపిస్తుంది వచ్చేసి ముక్తేశ్వరం బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ మీదుగా మనం వెళ్ళినట్లయితే అయినవిల్లి సెంటర్కి అయితే వెళ్తాం. అయినవిల్లిలో మనకు ఎంట్రన్స్ గోపురం అయితే ఉంటుంది. అక్కడి నుంచి మీరు ధనమ్మరికి అయితే చేరుకోవచ్చు. అయినవిల్లికి సంబంధించిన వినాయకుని యొక్క గోపురం అండి. సో ఈ విధంగా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే వినాయకుని టెంపుల్ అయితే కనిపిస్తుందండి. సో ఆ రూట్లో మనం ధనమ్మరికి అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీకు వంటకు సంబంధించిన పాత్రలు అన్నీ కూడా మీకు ఇక్కడ రెంట్కి అయితే దొరుకుతాయండి. బైక్స్ అన్నీ కూడా ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకోవాలి.
శ్రీ అమ్మవారిని దర్శించుకునే భక్తులు క్యూ లైన్లోనే వెళ్ళవలెను.
Bike parking price twenty rupees అండి. అలాగే మనకు Dhanamma Marri యొక్క టెంపుల్ యొక్క మెయిన్ గుడి అయితే ఇదండి.
ఇట్లు దేవస్థానం ధనం మరి పోలీసు వారి హెచ్చరిక.
సో ఈ చుట్టూ కూడా మనం వంటలు అయితే చేసుకుని
శ్రీ ధనమ్మరి పరిసర ప్రాంతములలో మద్యం సేవించడం నిషేధించడమైనది.
ఎంజాయ్ అయితే చేయవచ్చు.
కావున
ముందుగా వెళ్ళగానే మీరు ఏదో ఒక చోట ప్లేస్ అయితే బుక్ చేసుకోండి.
గోడలు తెగిపోయి చెట్టు అంతరించిపోయే ప్రమాదం ఉన్నది.
ఒకవేళ మీకు ఇక్కడ రేక్ షెడ్లు కూడా ఉంటాయి. ఒకవేళ కావాలంటే రేక్ షెడ్లు కూడా మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చండి.
శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్లను మేకలను దేవస్థానం వారు నిర్ణయించే ప్రదేశంలో శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్లను మేకలను దేవస్థానం ప్రమాదం ఉన్నది.
రేక్ షెడ్లు వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. ఒకవేళ మీకు వాతావరణం అనుకూలంగా ఉంది అనుకుంటే ఈ చెట్టు కింద మీరు బరకాలు వేసుకుని ఇక్కడ వంట అయితే చేసుకుని ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. సో కింద వేసుకున్న బరకలు కూడా మీకు రెంట్కి దొరుకుతాయండి. ఒక్కొక్క బరకం ట్వంటీ రూపీస్ ఉంటుంది. అలాగే వంటకు సంబంధించిన సామాన్లు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్లను మేకలను దేవస్థానం వారు నిర్ణయించే ప్రదేశంలోనే బలి ఇవ్వవలెను.
ఒకవేళ మీరు గ్యాస్ తెచ్చుకోకపోతే ఇక్కడ కట్టెలు అయితే దొరుకుతాయి. మీకు కట్టెలు హండ్రెడ్ రూపీస్ ఆ విధంగా ఛార్జ్ అయితే చేస్తారు.
శ్రీ అమ్మవారిని దర్శించుకునే భక్తులు క్యూ లైన్లోనే వెళ్ళవలెను. ఇట్లు దేవస్థానం ధనం మర్రి పోలీసు వారి హెచ్చరిక. ధనం మర్రి పరిసర ప్రాంతములలో మద్యం సేవించరాదు, నిషేధించడమైనది.
ఈ ధనమ్మ యొక్క టెంపుల్ యొక్క Google map link అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
కావున ఆ ప్రదేశం సమర్పించు కోళ్లను మేకలను దేవస్థానం వారు ఇట్లు దేవస్థానం ధనం మర్రి పోలీసు వారి హెచ్చరిక.
ఒకవేళ మీరు ఏ ప్లేస్ నుంచి అయినా ఈ టెంపుల్కి రావాలనుకుంటే ఆ లింక్ని క్లిక్ చేసి Dhanamma Marri temple యొక్క ప్లేస్కి అయితే మీరు ఈజీగా అయితే రీచ్ అవ్వచ్చండి.
ధనం మర్రి పరిసర ప్రాంతములలో మద్యం సేవించరాదు, నిషేధించడమైనది.
కావున ఆ ప్రదేశంలో మద్యం సేవించరాదు. అట్లు అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్లను, మేకలను దేవస్థానం
Kedarlanka లో ఉన్న ధనమ్మ తల్లి మెయిన్ టెంపుల్ అండి ఇదేనండి. సో మనకు కనిపిస్తున్న దేవత వచ్చి ధనమ్మ తల్లి అండి. విగ్రహాన్ని మీకు క్లోజప్లో అయితే చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఆ దేవత యొక్క విగ్రహం క్లోజప్లో చూడాలనుకుంటే మీకు ఎండింగ్లో వీడియో క్లిప్ అయితే అటాచ్ చేస్తాను. ప్రజెంట్ అయితే జనం రద్దీగా ఉండటం వల్ల మీకు వీడియో ఫుటేజ్ అనేది చూపించలేకపోయాను.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తుల మొక్కుబడులు, కానుకలు హుండీలో మాత్రమే వేయవలెను. ధనం మరి చెట్టు మొదలలో మేకలను దేవస్థానం వారు నిర్ణయించే ప్రదేశంలోనే బలి ఇవ్వవలెను. పరిసర ప్రాంతములలో మద్యం సేవించడం నిషేధించబడినది. కావున ఆ ప్రదేశంలో మద్యం సేవించరాదు. అటు చేసినచో వారిపై భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తుల మొక్కుబడులు, కానుకలు హుండీలో మాత్రమే వేయవలెను. ధనం మరి చెట్టు మొదలలో కొయ్యలు పెట్టరాదు. దాని వలన మర్రి చెట్టు అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్ళను మరియు మర్రి చెట్టు ఓడలు కత్తిరించి ఊదడం వలన ఓడలు తెగిపోయి చెట్లు బడును. ఇట్లు అంగర పోలీస్ స్టేషన్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తుల మొక్కుబడులు కానుకలు హుండీలో మాత్రమే వేయవలెను. ధనం మరి చెట్టు మొదలలో కొయ్యలు పెట్టరాదు. దాని వలన మర్రి చెట్టు మొదలు కాలిపోవును. మరియు ఈ అమ్మవారిని దర్శించుకునే భక్తులు క్యూ లైన్లోనే దేవస్థానంలోనే బలి ఇవ్వవలెను. శ్రీ అమ్మవారిని దర్శించుకునే భక్తులు క్యూ లైన్లోనే వెళ్ళవలెను. ఇట్లు దేవస్థానం ధనమ్మరి పోలీసు వారి హెచ్చరిక. ధనమ్మరి పరిసర ప్రాంతములలో మద్యం సేవించడం నిషేధించడమైనది. కావున ఆ ప్రదేశంలో మద్యం సేవించరాదు. అట్లు చేసినచో మనపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. ఇట్లు అంగార పోలీస్ స్టేషన్. ఇట్లు అంగార పోలీస్ స్టేషన్. పోయే ప్రమాదం ఉన్నది. శ్రీ అమ్మవారికి సమర్పించే కోళ్లను, మేకలను దేవస్థానం వారు నిర్ణయించే ప్రదేశంలోనే బలి ఇవ్వవలెను. దేవస్థానం వారు నిర్ణయించే ప్రదేశంలోనే బలి ఇవ్వవలెను. శ్రీ అమ్మవారిని దర్శించుకునే భక్తులు క్యూ లైన్లోనే వెళ్ళవలెను. ఇట్లు దేవస్థానం ధనమ్మరి పోలీసు వారి హెచ్చరిక. శ్రీ ధనమ్మరి పరిసర ప్రాంతములలో మద్యం సేవించడం నిషేధ. భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తుల మొక్కుబడులు కానుకలు హుండీలో మాత్రమే వేయవలెను. ధనం మర్రి చెట్టు మొదలలో పొయ్యలు పెట్టరాదు. దాని వలన మర్రి చెట్టు మొదలు కాలిపోవును. మరియు అమ్మవారికి సమర్పించే కోళ్లను, మేకలను దేవస్థానం వారు నిర్ణయించే మహాశయులకు విజ్ఞప్తి, భక్తుల మొక్కుబడులు కానుక మరియు మర్రి చెట్టు ఊడలు పట్టుకుని ఊగడం వలన ఊడలు తెగిపోయి చెట్టు అంతరించిపోయే ప్రమాదం ఉన్నది.
మనకే ఖాళీ పెడతా.
తేగ అడుగులే సరదాగానే ఉంటాను కదా.
చెట్టు ఖాళీ అయిపోతుంది, అడ్డు వెళ్ళిపోతుంది మనం. ఉయ్యాలు ఊగుతున్నాయి. కాదు, తిరిగిపోతుంది బాబు, ఎందుకంటున్నాడు.
అదే నూట యాభై దిగుతాడు. అదే నూట యాభై దిగుతాడు తిరుపతి.
మీరు ఎవరు ఒప్పలేదు కదా,
అటు ఇప్పుడు అటు టెంట్ సిరిగిపోద్ది, వస్తారు యుద్ధానికి.
దాన్ని పట్టుకోవాలరా సారి. ఇదివరకు అలాగే
ముందు బాటిల్
ధనం మరియు పరిసర ప్రాంతములలో మద్యం సేవించడం నిషేధించబడినది. కావున ఆ ప్రదేశంలో మద్యం సేవించరాదు. అట్లు చేసినచో వారిపై.
ప్రజెంట్ మేము ఈవినింగ్ ఫైవ్ ఆ టైంకి అయితే రిటర్న్ అయితే బయలుదేరుతున్నామండి. సో మనకు ఈవినింగ్ టైంలో కొంచెం రైన్ అయితే పడింది. రైన్ పడే టైంలో అయితే మనకు కింద ఉన్న రోడ్లు అనేవి ఈ విధంగా ఉంటాయండి. రిటర్న్ మనం అయినవిల్లి ముక్తేశ్వరం మీదుగా కోటిబిల్లి రేవుకి అయితే రీచ్ అవి బోట్లో ఉన్నామండి.
బాబు
ఇంకో రౌండ్.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకవేళ మీకు రూట్ మ్యాప్ కావాలనుకుంటే గూగుల్ మ్యాప్ అయితే లింక్ అయితే కింద ధనమ్మ మర్రి యొక్క లింక్ అయితే పెడతాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కూడా ధనమ్మ మర్రికి అయితే వెళ్ళవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవుతూ ఉండండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.